పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ తెలుసు పోప్ ఫ్రాన్సిస్ ఏప్రిల్ 21వ తేదీన మరణించారు. ఆయన మరణించినప్పుడు ఆయన యొక్క ఖననాన్ని మనం గమనించినట్లయితే కొన్ని విషయాలు మనకి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఖననం అనేది సాధారణ వ్యక్తులకు జరిగినట్లుగా కాకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆచారాలు, కొన్ని ప్రత్యేకమైనటువంటి దుస్తులు, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఊరేగింపులు జరగడం మనం చూసే ఉంటాము. కనుక ఇప్పుడు మనము ఆ పోపు గారి యొక్క ఖననంలో జరిగేటువంటి వివిధ విషయాల గురించి తెలుసుకుందాం. మొదటగా పోపు గారి యొక్క సమాధిలో ఉన్నటువంటి లేదా ఆ పెట్టెలో, ఆ శవపేటికలో ఉన్నటువంటి పోపు గారిని మనం గమనించినట్లయితే ఆయనకి మెడ చుట్టూ ఒక వస్త్రాన్ని ఇలా కప్పి ఉంచడం చూసి ఉంటాం. ఒక తెల్లటి వస్త్రాన్ని మెడ చుట్టూ ఇలా ఉంటుంది, అక్కడ నుంచి ఇక్కడికి కొంచెం ఇలా ఉంటుంది, చూడటానికి ఒక చిన్న టైలాగా ఉంటుంది. మెడ చుట్టూ ఉండి కొంచెం చిన్న టైలాగా ఉంటుంది. దాన్ని పాలియం అని పిలుస్తారు. ఈ పాలియం అనేది దేనికి గుర్తు అనంటే ఈయన విశ్వ శ్రీసభకి కాపరిగా పనిచేస్తూ మరణించారు అని చెప్పడానికి గుర్తుగా ఈ పాలియంని ధరింపజేస్తారు. మనం గతంలో చూసినట్లయితే బెనెడిక్ట్ 16 గారు కూడా మరణించారు. అయితే ఆయన మరణించినప్పుడు ఇలాంటి పాలియంని ఉపయోగించలేదు. ఎందుకనంటే ఆయన 2013లోనే రిజైన్ చేశారు పోప్ పదవికి. ఆయన మరణించే నాటికి ఆయన యాక్టివ్ పోపు కాదు, అనగా శ్రీసభను ఏలుతూ ఉన్నటువంటి పోప్ కాదు గనక ఆయనకి ఈ పాలియం అనేది పెట్టలేదని మనం గుర్తించవచ్చు. పోప్ ఫ్రాన్సిస్ గారు మరణించినప్పుడు, అలాగే పోప్ ఫ్రాన్సిస్ కంటే ముందు అనగా బెనెడిక్ట్ 16 కంటే ముందు మరణించినటువంటి జాన్ పాల్ II గారిని, వాళ్ళిద్దరిని గమనించినట్లయితే, అనగా జాన్ పాల్ II గారు పోప్ ఫ్రాన్సిస్ గారిని గమనించినట్లయితే వాళ్ళకు పాలియం ఉంటుంది. కానీ మధ్యలో మరణించినటువంటి బెనెడిక్ట్ 16 గారికి అది లేదని గుర్తుంచుకోవాలి. ఇకపోతే రెండవదిగా ట్రైరేనం అని పిలిచేటువంటి ఒక కిరీటం లాంటిది ఉంటుంది. ఆ కిరీటాన్ని మనం గమనించినట్లయితే ఆ కిరీటానికి 3 స్టెప్స్ ఉంటాయి. అనగా లెఫ్ట్ సైడ్లో ఒకటి, రైట్ సైడ్లో ఒకటి, ఆ మధ్యలో ఒకటి. ఈ విధంగా 3 స్టెప్స్ ఉండేటువంటి ట్రైరేనం అనేదాన్ని పోపులకి సాధారణంగా పెడుతూ ఉంటారు. ఇది ఇటీవలి కాలంలో ఎక్కువగా ఉపయోగించడం లేదు. 1950 తర్వాత దీన్ని పెద్దగా ఉపయోగించడం లేదు. కానీ 1950 ముందు వరకు పోపులు దీన్ని వాడేవారు. ఆ 3 స్టెప్పుల యొక్క గుర్తు ఏమిటి అని అంటే, ఈ వ్యక్తి 3 ప్రధాన విధులను పోషిస్తున్నాడు. ఒకటి, ఈయన యాజకుడు, అనగా ఈయన ప్రీస్ట్, దివ్యబలి పూజను అర్పించేటువంటి యాజకుడు. రెండవది, ఆయన రాజు. ఏ విధంగా రాజు? వాటికన్ అనేటువంటి రాజ్యానికి రాజు. ఎందుకనంటే భవిష్యత్తులో మనము యేసుక్రీస్తు పరిపాలించబోయేటువంటి రాజ్యానికి గుర్తుగా మనము ఈ భూలోకంలో పోపు గారి యొక్క రాజ్యం పాలనలో మనం గమనిస్తూ ఉన్నాం. కనుక ఈయన ఒక రాజు అనేది సూచిస్తూ ఉంది. ఇక మూడవదిగా ఈయన ఒక ప్రవక్త. ఈ కాలానికి దేవుని యొక్క సందేశాన్ని అందించేటువంటి దైవ ప్రవక్త, దేవుని తరపున మాట్లాడేటువంటి ప్రవక్త అనే దానికి సూచికగా ఈ 3 విషయాలకు సూచికగా యాజకుడు, రాజు, ప్రవక్త అనేటువంటి ఈ 3 విషయాలకు సూచికగా ట్రైరేనం అనే దాన్ని టోపీగా మరణించినటువంటి పోపులకు పెడుతూ ఉంటారు. ఇక మూడవదిగా గమనించినట్లయితే పోపు జీవించి ఉన్నంతకాలం వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి ఉంగరాన్ని పెట్టుకొని ఉంటారు. దాన్ని ఫిషర్మ్యాన్స్ రింగ్ అని పిలుస్తారు. ఆ రింగ్ మీద పేతురు గారు వలను విసురుతూ ఉన్నటువంటి ఒక బొమ్మ ఉంటుంది. అనగా ఈ వ్యక్తి పోప్ పేతురు గారి యొక్క వారసత్వంలో వచ్చినటువంటి వ్యక్తి, మనుషులను పట్టేటువంటి జాలరి ఈయన. అనగా పోప్ అంటే మనుషులను పట్టేటువంటి జాలరి అని చెప్పడానికి గుర్తుగా ఆ ఫిషర్మ్యాన్స్ రింగ్ అనే దాన్ని వాడుతూ ఉంటారు. దాంతోపాటుగా ఆ రాజముద్ర వేయడానికి, అనగా పోప్ గారు ఏదన్నా ఒకదాన్ని ప్రకటించడానికి, ఏదన్నా డాక్యుమెంట్ని సీల్ చేయడానికి ఆ ఫిషర్మ్యాన్స్ రింగ్ అనే దాన్ని వాడుతూ ఉంటారు. సో పోపు గారు మరణించగానే ఆ ఫిషర్మ్యాన్స్ రింగ్ అనే దాన్ని నాశనం చేస్తారు. దాన్ని రెండు ముక్కలుగా విడగొట్టడం కానీ, లేదా దాని మీద ఎక్స్ ఆకారంలో ఒక గుర్తు వేయడం ద్వారా కానీ కమర్లంగో అనేటువంటి స్థానంలో ఉన్నటువంటి ఒక కార్డినల్ దాన్ని నాశనం చేస్తారు. తద్వారా వేరే వ్యక్తులు పోపు గారి యొక్క స్థానాన్ని అబ్యూస్ చేయకుండా దాన్ని కాపాడుతారు. ఇక నాలుగవది గమనించినట్లయితే పోపు గారి యొక్క భౌతిక కాయాన్ని సెయింట్ పీటర్ స్క్వేర్లో ఉంచి భక్తుల యొక్క సందర్శనార్థం అక్కడ ఉంచుతారు. అది ఒకటవది. రెండవది, రోమ్ నగరం అంతా కూడా వాళ్ళు ఊరేగిస్తారు. మొదటిది గమనించినట్లయితే భౌతిక దేహ ప్రదర్శన అనేది ఎందుకు ఉంచుతారు అని అంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రపంచ దేశాధినేతలు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ కథోలికులు కావచ్చు, వాళ్ళందరూ అక్కడికి వచ్చి పోపు గారిని చివరిసారిగా చూడటానికి కానివ్వండి, వాళ్ళ యొక్క రెస్పెక్ట్స్ చెల్లించడానికి, మాకు ఇంతకాలం పనిచేశావు, మీకు కృతజ్ఞతలు అని చెప్పడానికి చివరి చూపుగా, కడచూపుగా చూసుకోవడానికి అక్కడ ఉంచుతారు. ఇది మొదటిదైతే, రెండవది ఆయన రోమ్ నగరంలో ఊరేగిస్తారు. ఇది ఎందుకు ఊరేగిస్తారు అని అంటే, రోమ్ నగరానికి పోపు గారు రాజు, అనగా వాటికన్ సిటీకి అట్లీస్ట్ ఆ వాటికన్ సిటీ ఏదైతే ఉందో ఆ సిటీ మొత్తానికి ఆయన రాజు కనుక ఆ రాజ్యం అంతటా కూడా ఆయన్ని తిప్పుతారు. ఇది మొదటి రీజన్ అయితే, రెండవ రీజన్ ఏంటి అని అంటే, క్రీస్తు శకం 400 సంవత్సరాలు వచ్చే వరకు కూడా పోపులు అని తెలిస్తే వాళ్ళని చంపేసేటువంటి వారు ఆనాటి రాజులు. ఎందుకంటే అప్పటికి క్రైస్తవ రాజులు లేరు, రోమ్ నగర దేవతలను ఆరాధిస్తున్నటువంటి రాజులు ఉన్నారు. కనుక యేసుక్రీస్తును ఆరాధిస్తున్నటువంటి రాజు అని ఎవరి గురించి అయినా తెలిస్తే ఈ పోపు గారిని ఆనాటి రాజులు చంపేవారు. ఆ రీతిలోనే మన పోప్ పేతురు గారిని మొదలుకొని మొదటి 30 మంది పోపులని హతసాక్షులుగా వాళ్ళు మరణించారు. ప్రతి 30 మంది పోపులని ఆనాటి రాజులు చంపేశారు. దారుణంగా, కిరాతకంగా హింసలు పెట్టి మరీ వాళ్ళందరినీ కూడా చంపేశారు. కనుక ఆనాడు ఆ రాజ్యంలో వాళ్ళ పోపు గారిని ఎవరిని తిరగనివ్వకుండా చేశారు. ఈనాడు ఆ రాజ్యమంతా కూడా క్రీస్తుకే ప్రతినిధిగా మారింది, పోపు గారి కిందికే ఆ రాజ్యమంతా కూడా వచ్చింది అనేటువంటి ఉద్దేశంతో పోపు గారి యొక్క శరీరాన్ని అక్కడ అంతా కూడా తిప్పుతారు. ప్రత్యేకించి కొలస్సియం అనే ఒక పెద్ద గ్రౌండ్ అక్కడ ఉంది. ఆ కొలస్సియంలో క్రైస్తవులు అని తెలిసినటువంటి వారిని ఘోరంగా హింసించేటువంటి వారు. సో ఆ కొలస్సియం గుండా కొన్నిసార్లు ఆ కొలస్సియంలోకి కూడా పోపు గారి యొక్క శరీరాన్ని తీసుకెళ్లడం అనేది చరిత్రలో మనం చూస్తూ ఉన్నాము. ఇకపోతే ఐదవదిగా భౌతిక దేహ ఖనన ప్రక్రియను మనం గమనించినట్లయితే ఆ పోపు గారి యొక్క శరీరానికి చుట్టూ కూడా ధూపం వేస్తూ ఉంటారు, క్యాండిల్స్ వేస్తూ ఉంటారు, క్యాండిల్స్ వెలిగిస్తూ ఉంటారు. కొంతమంది సైనికులు అక్కడ క్యాండిల్స్ పట్టుకొని నిలబడి ఉండటం మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా మా యొక్క ప్రార్థనలు నీకు దేవా నీ దగ్గరికి ధూపం వలె చేరాలి, మరణించినటువంటి మా పోపు గారి యొక్క ఆత్మను మీ దగ్గరికి చేర్చుకోండి అని ప్రార్థిస్తూ చేసేటువంటి సూచనలు అవన్నీ కూడా. ఇకపోతే ఆరవదిగా చివరిది సమాధిలో ఖననం చేయడము. ఈ సమాధిలో ఖననం చేసేటువంటి ప్రక్రియ కూడా పోపు గారు కోరుకున్నటువంటి విధంగా ఉంటుంది. మన పోప్ ఫ్రాన్సిస్ గారు నన్ను ఒక సాధారణ చెక్కపెట్టెలో పెట్టి భూమిలో పాతి పెట్టండి, నా సమాధి మీద జస్ట్ ఫ్రాన్సిస్కస్ అని రాయండి, ఇంకేం రాయొద్దు అని చెప్పి అక్కడ చెప్పడం చూసాము. ఆయన కోరినట్లుగానే ఆయన కోరుకున్న చోట సెయింట్ మేజర్ మేరీ బసిలికాలో ఆయన్ను పూడ్చిపెట్టారు. జస్ట్ ఫ్రాన్సిస్కస్ అనేటువంటి పేరు తప్ప పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క సమాధి దగ్గర ఎలాంటి హంగు ఆర్భాటాలు లేవు. సో ఈ విధంగా ఖనన ప్రక్రియ అనేది జరుగుతుంది. ఈ విధంగా పోపు గారి యొక్క అంత్యక్రియలు అనేవి సాగుతాయి. ఇందులో మీకు ఆసక్తిగా అనిపించినటువంటి సంగతి ఏంటో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి.